నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
ఓ మా తండ్రి నీదు నామము నిత్యమెన్ను చుండుగాక సకల లోకము. ఓ మా తండ్రి నీదు నామము నిత్యమెన్ను చుండుగాక సకల లోకము. క్షేమముగను విమలముగను జన్ను మీరగబరలోక ధాముడవై వెలయునట్టి ధన్య సౌజన్య మాన్య. ఓ మా తండ్రి నీదు నామము నిత్యమెన్ను చుండుగాక సకల లోకము. నీరాజ్యంబు రానిమ్ము, నీదు చిత్తము నేటుగా పరలోకమందున. నీరాజ్యంబు రానిమ్ము, నీదు చిత్తము నేటుగా పరలోకమందున. నేరితిగను చేయబడును ఈ భూలోకమందు నట్టి దారి పొందజేయవలెను ధర్మమూర్తి సత్యవర్తి. ఓ మా తండ్రి నీదు నామము నిత్యమెన్ను చుండుగాక సకల లోకము.
నేటి ఆహారంబు మాకు గరుణ చేసి నేటికీచి సూటి పరచుమి. నేటి ఆహారంబు మాకు గరుణ చేసి నేటికీచి సూటి పరచుమి. మేటి మా విరోధి జనుల మేమెటుల క్షమింతు మటుల మాటికి క్షమింపనీవే మాకు వేరే లేరు సుమ్ము. ఓ మా తండ్రి నీదు నామము నిత్యమెన్నుచుండుగాక సకల లోకము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ 18వ కీర్తన ఆధారంగా దావీదు భక్తుని జీవిత అనుభవాలను ఒక్కొక్కటిగా మనము నెమరు వేసుకుంటుండగా ఆయన చేసిన స్తుతి, ప్రార్థన, కృతజ్ఞత అంశములను మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకుంటుండగా దేవుడు మనతో తన వాక్యం ద్వారా అనుదినము మాట్లాడుతున్నందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. రండి, శ్రద్ధతో ఆలకిస్తున్న మీకు మరి అటువంటి దావీదు దేవుడు మనకు కూడా దేవుడు కనుక, ఆయనను తప్పించిన దేవుడు మనల్ని కూడా తప్పించ శక్తి, ఆసక్తి కలిగిన దేవుడు కనుక రండి మరొకసారి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, స్తుతిద్దాం, ఆరాధిద్దాం, ఆయన్ని ఆశ్రయిద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న అనుదిన వాక్యాంశములు బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం.
ఒకనాటి దావీదు భక్తుని జీవిత అనుభవాలు మాత్రమే కాదు ప్రభా, నేటి మాకు అవి ఒక సాక్ష్యాలుగా, మా అనుభవాల్లో సాదృశ్యాలుగా మీరు మాకు అందిస్తున్నారు, బోధిస్తున్నారు కనుక, మాతో మాట్లాడుతున్నారు కనుక స్తుతులు చెల్లిస్తూ నీ మాట వినుటకు మేము నిరీక్షిస్తుండగా భక్తుని ఆనాటి సాక్ష్యపు సందేశాన్ని మా జీవితాలకు తగిన రీతిగా మీరే బోధించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 18వ కీర్తన 6వ వచనం. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవుల జొచ్చెను. సో నిన్న మొన్నటి దినాల్లో మరి ఈ భక్తుడు తన జీవిత అనుభవాలను ఏ రీతిగా స్తుతిస్తూ ప్రారంభించాడు, అదే రీతిగా తన జీవితంలో కలిగిన ఆ శ్రమలు ఏ రీతిగా ఆయన ఒక ఉపమాన రీతిగా తెలియచేశాడో మనం జ్ఞాపకం చేసుకున్నాం. మరణ పాశములు అంటాడు, భక్తిహీనులు వరద పొర్లు వలె వచ్చారంటాడు, పాతాళ పాశములు అంటాడు, మరణపు ఉరులు అంటాడు. అనగా అలల్లో చిక్కుకొని పోయిన, సముద్రపు అలల మధ్య చిక్కుకొని పోయిన నావ వలె, అదే రీతిగా వలలో చిక్కుకున్నటువంటి చేప వలె, అలల్లో చిక్కుకున్న నావ వలె, వలలో చిక్కుకున్న మీనా వలె భక్తుడు గిలగిలలాడిపోతుండగా దేవుణ్ణి స్తుతించి ప్రార్థించినప్పుడు దేవుడు ఏ రీతిగా ఎటువంటి సమస్యలో విడిపించాడో ఆ వాస్తవాన్ని తెలియచేస్తూ, అటువంటి ఇబ్బందికరమైన స్థితిగతుల మధ్య నేను ఏం చేశాను అంటే, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని. ఫండమెంటల్లీ చాలాసార్లు మనకు లాస్ట్ ఆప్షన్గా దేవుని ఆశ్రయిస్తాం. చాలాసార్లు నో డౌట్ ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేయమని కాదు, కానీ మొరపెట్టుట అనే ఈ భావన ఉంది చూసారా. ప్రార్థన చేస్తాం, మన ఆప్తులు ఆత్మీయులు అన్న వారిని ఆశ్రయిస్తాం, వారి సహాయాన్ని కోరుతాం, వారు చేయదగిన సహాయం చేస్తారు. అలాగే ఆర్థిక చేయూతను అవసరమైనప్పుడు వారు అందించగలిగిన వారు అందిస్తారు, అందించగలిగి కూడా అందించని వారు ఉంటారు.
అనారోగ్యంకి వెళ్ళినప్పుడు వైద్యుల దగ్గరికి వెళ్తాం, వారు చేయగల చికిత్స వారు చేస్తారు. కొన్ని కొన్నిసార్లు చికిత్స జరిగించకుండా ఈనాటి కాలంలో వైద్య విధానంలో ఆర్థికత ప్రాధాన్యంగా ఉన్న నేపథ్యంలో జబ్బును ముదిరింపు చేసి డబ్బును సమకూర్చుకునే అనుభవాలు కనబడుతున్నాయి. సో ఎవరిని నమ్మాలో, ఎవరి దగ్గరికి వెళ్ళాలో, ఎవరు మనకు పరిపూర్ణమైన నెమ్మది కలగచేయరు అన్న దాని విషయంలో మనకు స్పష్టత లేదు, నమ్మిక లేదు. అందుకే మనుషులను నమ్ముకుంటే కంటే నీ దేవుడిని యెహోవాను ఆశ్రయించటం మేలని దేవుని వాక్యంలో ఉంది. మనుషులను నమ్ముకొనుట కంటే నీ దేవుడిని యెహోవాను ఆశ్రయించటం మేలు. సో దావీదు మనకు ఒక సాదృశ్యం ఇస్తున్నాడు. మన జీవితాల్లో అందరూ విఫలమైపోయినప్పుడు, అన్ని సహాయాలు వ్యర్థమైపోయినప్పుడు, అందరూ వెనుకంజ వేసినప్పుడు, లేకపోతే మా వల్ల కాదని చెప్పినప్పుడు ప్రభు పాదాలు పట్టుకుని ప్రభువా ప్రభువా నీవే నాకు దిక్కు, నీవే నాకు శరణం అంటూ ప్రార్థించిన అనుభవాల కన్నా అసలు శ్రమ ప్రారంభంలోనే ప్రభు పాదాలు పట్టుకుని ఇక నీవే ప్రభువా అంటూ ఆ సమస్య ప్రారంభంలోనే ప్రభు పాదాలు పట్టుకుంటే ఆ ప్రభు ఎన్నడూ కూడా విడిచిపెట్టని వాడు. మన విశ్వాస యొక్క పరిపూర్ణత కానీ పరిపక్వత ఎప్పుడుందంటే in the very beginning of the issue or a problem in our life, in the very beginning go to God, go to God before consulting anybody. పోవద్దని చెప్పను, వాక్యం కూడా చెప్పదు, వైద్యుల దగ్గరికి వెళ్ళొద్దని చెప్పదు, బంధువులను ఆశ్రయించొద్దని చెప్పదు. కానీ ఎవరిని ఆశ్రయించక ముందు ఆశ్రయదుర్గమైన దేవుని ఆశ్రయించాలి. అప్పుడు ఆయన ఎవరి దగ్గరికి వెళ్తే నీ సమస్య తీర్చబడుతుందో, ఎవరి దగ్గరికి వెళ్తే నీకు చికిత్స సక్రమంగా జరుగుతుందో అక్కడికి నిన్ను పంపిస్తాడు. కాబట్టి go to God and accept his leading, accept his leading. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన నడిపించిన రీతిగా ఆయన నడుపుదలను బట్టి మనం ముందుకు సాగాలి. సో ఈ భక్తుడు అంటాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. నేను గతంలో కూడా చెప్పాను మొర్రపెట్టుట గురించి, ప్రార్థన చేయటం గురించి. సో తీవ్రమైన ప్రార్థన ఏంటంటే మొరపెట్టుట. ఆయన పాదాలు పట్టుకొని నిన్ను నేను విడువను దేవా, నీవు నన్ను దీవించు వరకు, నీవు నా ప్రార్థన ఆలకించు వరకు, నా శ్రమను తొలగించు వరకు నిన్ను విడిచిపెట్టను దేవా అంటూ ఆయనతో ప్రార్థనలో పోరాడడం.
మొరపెట్టుట. సో ఈ అనుభవాల మధ్య ఆ భక్తుడు నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని అంటూ ఆయన చెప్పిన మాటలు జ్ఞాపకం in my distress I called upon the Lord and cried unto my God. He heard my voice out of his temple, and my cry came before him even into his ears. In my distress, నా శ్రమలు అనే మాట తెలుగులో రాయబడింది. శ్రమ అంటే అది ఆ శారీరక శ్రమ అనే భావన కలుగుతుంది. కానీ ఇన్ my distress అనే ఈ మాట ఏంటంటే నా ఆందోళన కలిగినప్పుడు, నా ఆందోళన కలిగినప్పుడు, నా సమస్య కలిగినప్పుడు. ఇంకొక మాటలో చెప్పాలంటే చక్కని భావం అంటే దిక్కు దోచని స్థితిగతుల మధ్య, దిక్కు తోచని స్థితిగతుల మధ్య ఏం చేయాలో తోచదు, ఎటు వెళ్ళాలో తెలీదు, ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలీదు, దిక్కు దోచని మధ్య. కొన్ని కొన్నిసార్లు రహదారిలో మనం వెళ్తుంటాం, ఏదో ఒక డెస్టినేషన్ మనం వెళ్ళాలి, ఎటు వెళ్ళాలో తెలియదు. నాలుగు రోడ్ల కూడల్లో మనం ఉంటాం. మనం వెళ్ళాల్సిన ఆ నాలుగు రోడ్ల కూడల్లో ఒక వైపు నుంచి మనం వచ్చాం, మనం అనుకున్న గమ్యంకి మరొక వైపు వెళ్ళాలి. కానీ అక్కడ మూడు దారులు ఉంటాయి. ఆ మూడు దారులలో ఏ వైపు వెళ్ళాలో మనకు ఆ చిరునామా తెలియకపోయినా, లేకపోతే ఆ దారి తెలియకపోయినా కానీ అక్కడ నిలబడి వాళ్ళను వీళ్ళని అడుగుతూ ఉంటాం. అనగా ఎవరో ఒకరి మీద ఆధారపడతాం. కొన్ని కొన్నిసార్లు వారు డైరెక్ట్ దారి చూపిస్తారు, కొంతమంది ఇండైరెక్ట్ దారి చూపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను. రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, వనంతోపు సెంటర్లో మనం ఉన్నాం. సో మినీ బైపాస్ ద్వారా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, అదొక దారి. అలా కాకుండా కొండాయపాలెం రైల్వే గేట్ దాటి ఆ మెయిన్ రోడ్కి వచ్చి అక్కడి నుంచి వెళ్ళవచ్చు, అదొక దారి చూపించవచ్చు. సో మనకు దారి చూపించే వాళ్ళు కొంతమంది ఇలా స్ట్రైట్గా వెళ్ళండి అనవచ్చు, లేకపోతే అలా కొండాయపాలెం గేట్ ద్వారా వెళ్ళొచ్చు అని చెప్పవచ్చు. తీరా ఆ దారి గుండా వెళ్ళిన తర్వాత మరలా ఇంకొక మలుపు వస్తుంది, ఆ మలుపులో ఇటు వెళ్ళమని కొంతమంది చెప్పవచ్చు. అన్నీ వెళ్తాయి, కానీ కొన్ని స్ట్రైట్గా వెళ్తాయి, కొన్ని పక్కలుగా వెళ్తాయి, చుట్టూ వెళ్తాయి. కాబట్టి ఆ కూడలిలో ఉన్న వారు మనము ఎలా వెళ్ళాలో ఎటు వెళ్ళాలో తెలియని దిక్కుతోచని పరిస్థితులు. ఇన్ my distress అనే మాట నేను చెప్తున్నాను.
ఒకసారి నేను యుఎస్లో షికాగో ఎయిర్పోర్ట్లో దిగాను. నేను అనుకోకుండా ఒక గేట్ దగ్గరకు, ఒక ఎంట్రన్స్ దగ్గరకు వచ్చాను. నేను నన్ను రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన వ్యక్తి వేరే ఎంట్రన్స్ దగ్గర ఉన్నాడు. అప్పట్లో cell phones, international calling system లేదు. నా దగ్గర ఫోన్ అయితే చిన్న ఫోన్ ఉండింది, కానీ అది బేసిక్ ఫోను. సో దానికి ఆ ఇంటర్నేషనల్ కాలింగ్ సిస్టమ్ లేదు. సో అందరూ ఫ్లైట్స్ దిగుతున్నారు, వాళ్ళ వాళ్ళ వాహనాలు వెళ్ళిపోతున్నారు, కానీ నేను దిక్కుతోచక అక్కడే ఉండిపోయాను. కాల్ చేయడానికి ఫోన్ నా దగ్గర లేదు. నన్ను రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన వ్యక్తి ఇంకో గేట్ దగ్గర ఉన్నాడు. అక్కడ ఆయన ఉన్న సంగతి నాకు తెలియదు, నేను ఇక్కడ ఉన్న సంగతి ఆయనకు తెలియదు. సో అక్కడ ఉన్న ప్యాసింజర్స్ ఒక అతను అడిగాను, I just wanted to make a call, can you give your phone అంటే నో అన్నాడు. అంతే. వాళ్ళు ఇవ్వరు. విదేశాలు ఎవరు కూడా తమ ఫోన్ ఇవ్వరు. ఎందుకంటే ఆ ఫోన్లోంచి ఎవరికైనా ఒక ప్రమాదకరమైన వ్యక్తులకు ఫోన్ చేసింటే ఆ కాల్ డేటాను బట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తారు. కాబట్టి ఎవరు ఫోన్ ఇవ్వరు. అప్పుడు అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఏంటి చాలాసేపు నుంచి what happen to అంటే this is the thing అంటే, అప్పుడు అక్కడ కాయిన్ బాక్స్ ఉండింది. ఆ కాయిన్ బాక్స్ దగ్గరికి వాళ్ళే నా దగ్గర ఉన్న కరెన్సీ నోట్ తీసుకొని కాయిన్స్ ఇచ్చి ఆ నెంబర్ డయల్ చేయమంటే ఆ నెంబర్ ఇంటికి పోయింది. ఆయనేమో ఎయిర్పోర్ట్లోనే ఉన్నాడు. సో ఇంటికాడ ఉన్న వాళ్ళు మళ్ళీ ఆయనకు ఫోన్ చేసి, ఆయన ఒక్కొక్క గేటు ఒక్కొక్క, మళ్ళీ నాకు ఫోన్ చేయడానికి అవకాశం లేదు, అది బాక్స్ కాయిన్ బాక్స్ కాబట్టి మళ్ళీ రిప్లై చేయనీకి లేదు ఆయన. సో ఆ ఎయిర్పోర్ట్కు ఉన్నటువంటి ఆ గేట్స్ అని ఒక్కొక్క గేట్ ఒక్కొక్క గేట్ ఒక్కొక్క గేట్ చూసుకుంటూ చూసుకుంటూ వచ్చి ఆఖరి నన్ను పట్టుకొని he took me to the hotel. దిక్కు దోచని పరిస్థితి, డిస్ట్రెస్ అనే మాటకు నేను ఈ మాటలు చెప్తున్నాను. Sometimes it happens, sometimes it happens. So నా శ్రమలో అనగా in my distress I called upon the Lord. ఏ సహాయం దొరకని నిస్సహాయ స్థితిలో నేనున్నప్పుడు నా దేవునికి ప్రార్థన చేశాను. అంతకుముందు చెప్పాడు కదండి, మరణ పాశములు అంటాడు, పాతాళపు ఉరులు అంటాడు, భక్తిహీనులు నన్ను ఆ వరద ప్రవాహం వలె తోయటానికి వస్తున్నారు. ఇటువంటి డిస్ట్రెస్లో నేను ఉన్నాను. సో ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడైన దేవుని నేను ప్రార్థన చేశాను. ఆయన ఏం చేశాడు తెలుసండి? అక్కడ రాయబడ్డ మాట, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించాను. He heard my prayer and accepted my prayer. ఎక్కడ? తన ఆలయంలో.
సో ఆ భక్తుని ఆ అనుభవాల్లో ఈ కీర్తన వ్రాసే సమయానికి ఆలయం లేదు, మనకు తెలుసు. ఆయన కుమారుడు సొలొమోను నిర్మించాడు ఆలయం. సో ఈ భక్తుని అనుభవాల్లో ప్రత్యక్ష గుడారం మాత్రమే ఉంది. మరి ఆయన భావనలో ప్రత్యక్ష గుడారం కావచ్చు, లేకపోతే పరమదేవుని సన్నిధి, పరమాకాశం కావచ్చు. కానీ నేడు దేవుడు మనకు ఆరాధించడానికి ఆలయాలు ఇచ్చాడు. ఆలయంలో మనం పెట్టుకున్న పేరు ఏంటంటే ఈ మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం. సో ఆ ప్రార్థనా మందిరంలో ఎందుకంటే దేవుని మనము చేరుకోలేము కాబట్టి మనకు అందుబాటులో ఉండడానికి దేవుడు నివసించే నివాస స్థలాలు అవి. To make him available to us, మనకు అందుబాటులో ఉండటానికి ఆయన ఏర్పరచుకున్న స్థలం అది. ఆ ఆలయములో ఆలకించి, నేను చాలాసార్లు మన కాంగ్రిగేషన్ ఎంకరేజ్ చేస్తుంటాను. పగలంతా ఆలయము ఖాళీగా ఉంటుంది, ఎవరు ఉండరు. నీ సమస్య ఏదైనప్పటికీ నువ్వు ఒంటరిగా వెళ్ళి ఆ ఆలయంలో పెనుగులాడు. అక్కడ ఆలయంలో నీవు నీ దేవుడు తప్ప ఎవరు ఉండరు. మీ మధ్య డిస్టర్బ్ చేసే వ్యక్తులు కానీ అవకాశాలు కానీ ఉండవు. నువ్వు ఏ రీతిగా పెనుగులాడాలో ఆ రీతిగా పెనుగులాడటానికి చక్కని ఒక silent environment. In that silence God speaks. In that silence God speaks. అందుకే ఆయన తన ఆలయములో ఆలకించి అంగీకరించెను, నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవులు చొచ్చెను. So my prayer gone to him. He's accepted my prayer. He heard my prayer. He accepted my prayer. So response ఎలా వచ్చిందో నెక్స్ట్ రేపు సోమవారం మనం జ్ఞాపకం చేసుకుందాం. How God responded to rescue me. How God responded to rescue me out of my deadly troubles. మరణకరమైన సమస్యల్లో ఉన్నప్పుడు దేవుడు ఎలా స్పందించాడు నీ జీవితంలో, నా జీవితంలో. అటువంటి దేవుణ్ణి దేవునిగా కలిగి ఉన్నామండి. అటువంటి దేవుణ్ణి దేవునిగా కలిగి ఉన్నాం. అటువంటి ఆశ్రయదుర్గమైన దేవుణ్ణి ఆశ్రయించి ఆయన కృపలో, ఆయన క్షేమములో, ఆయన భద్రతలో, ఆయన యందలి విశ్వాసముతో ముందుకు సాగుదాం. పరిశుద్ధాత్మ దేవుడు మన ఆత్మలకు కాపరి. ఆయన కాపరత్వంలో ముందుకు సాగుదాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి నీ ప్రేమ వాత్సల్యతను బట్టి మా పట్ల నువ్వు ఏ రీతిగా శ్రద్ధ కలిగి ఉన్నావో ఆ వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ భక్తుని ప్రార్థన అనుభవాన్ని మా జీవితాల్లో మా సమస్యాత్మక స్థితిగతుల మధ్య అన్వయించుకుంటూ తద్వారా ఆ భక్తుని వలె మేము కూడా నీ ద్వారా జవాబులు పొందుటకు, విడుదల పొందుటకు, రక్షణ పొందుటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.